హాయ్ అండి అందరికీ అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనకు కార్తీక మాసంలో తినాల్సిన నేతి బీరకాయ కోసుకోవాల్సి వస్తుంది. అందరూ కార్తీక మాసంలో కదా ఎక్కువగా నేతి బీరకాయలు తినేది, మళ్ళీ కాయవని కూడా అంటారు, బయట దొరకవు. అలాంటిది అప్పుడు సీటు పెడితే ఇప్పుడు వచ్చిందనమాట కాయ. సంక్రాంతికి తింటున్నాము. ఇప్పుడైతే మా కుక్క కూడా హ్యాపీ భోగి చెప్తుంది మీకు, కర్రతో ఆడుకుంటుంది, ఆడుకొట్టేళ్ళి. ఇప్పుడైతే ఒక చిన్న హార్వెస్ట్ ఉందన్నమాట, కోసేసుకుందాము. భోగి రోజు ఒక చిన్న హార్వెస్ట్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే పూలు కోసుకుందామండి. ఈ పూలు అయితే రెగ్యులర్గా కోస్తాను నేను. మీ కుటుంబంలో అందరూ బాగా భోగి జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. పూలు ఇంకా ఉన్నాయి, పూలు అన్ని రకాల పూలు ఇందాక కోసాను కొన్ని. మందార పూలు మన గార్డెన్లో డైలీ మ్యాక్సిమం వస్తాయండి మందార పూలు. చామంతి పూలు కోస్తాను ఇందాకే. ఇంకా కొన్ని పూలు కోద్దాం. ఇదిగోండి ఆ పూలు కోద్దాం, ఇందాక కోయలేదు నేను. ఈ పూల్ని చక్కగా కోసుకొని దేవుడికి పెట్టుకుందాం. చాలా బాగున్నాయండి ఈ బుట్ట బుట్ట చామంతులు, చాలా బాగా ఎదుగుతాయి. కోసే కొద్దీ బాగా చిగుర్లు పడతాయి. ఎక్కువ వద్దు, చాలా తక్కువ, ఎందుకంటే పూలు చాలా ఉన్నాయి కాబట్టి. ఇక్కడ చూసారా నేతి బీరకాయని కోసేద్దాం ముందు. మనం ఇక్కడ పూలు కోసుకుని పెట్టేసుకుందాం దేవుడికి. భోగి రోజు బాగుంది కదా. చూసారా అండి, ఇంకా పూలకి కొదవ ఏమీ లేదు, అన్ని పూలు దొరుకుతున్నాయి మనకు రోజు గార్డెన్లో. ఇప్పుడైతే చాలా స్పెషల్ నేతి బీరకాయ అనమాట. ఎంత పెద్ద సైజులో వచ్చిందో అసలు, చాలా అంటే చాలా పెద్ద సైజులో వచ్చింది నేతి బీరకాయ. ఇది అనేది కొంచెం ఇంకొంచెం చిన్న సైజు, అది ఇది బలం తీసేసుకుంది కాబట్టి అది కొంచెం చిన్నగా వచ్చింది. ఇది చాలా పెద్దగా వచ్చింది లావుగా. సీడే లావు వెరైటీయో తెలియదు కానీ చాలా పెద్దగా వచ్చింది. అబ్బా ఎంత బాగుందో కదండి. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ రియల్గా అయితే చాలా లావు ఉంది కాయ అనేది. బయట షాప్స్లో నేను చాలా చిన్న ఇలాంటి సైజులో అయినా సరే చాలా సన్నగా ఉంటాయి, కానీ చాలా లావు ఉంది బీరకాయ. చూసారా ఇంత లావు బీరకాయ ఉందన్నమాట మన గార్డెన్లో. అలానే టమాటాలు కోసుకుందామండి. చాలా స్పీడ్గా అయిపోతుంది హార్వెస్ట్ ఈరోజు. ఇవి అయితే ఓవెల్ షేప్ టమాటోస్ అనమాట, రేర్ వెరైటీ. ఈ సీడ్ అయితే చాలాసేపు కష్టపడ్డాను సంపాదించడానికి, ఎట్లాస్ట్ దొరికింది. టమాటాలు అయితే కోసుకున్నాము. వంకాయలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. దొరుకుతున్నాయండి వంకాయలు కూడా. కాపు అయిపోయింది అనుకున్నాను కానీ మళ్ళీ కాపుకొచ్చినాయి.
వంకాయలు ఆల్సో రెడీ. ఇప్పుడు ఇంత చిన్న హార్వెస్ట్ అయినా సరే ఎందుకు చూపిస్తున్నానంటే మీకు మన గార్డెన్లో మెయిన్ ఈ నేతి బీరకాయ అనేది స్పెషల్ అనమాట. ఈరోజు నేతి బీరకాయకి నేను ఒక స్టోరీ ఉంది, కొంచెం సేపు హోప్తో వినండి, మీకు చాలా నచ్చుతుంది. ఈ నేతి బీరకాయ అనేది మొత్తం పాదంతా ఆకులేమి లేవు, కిందంతా సెకండ్ మళ్ళీ సెకండ్ సెట్ అంటే పాకింది కానీ మొత్తం మిల్డ్యూ వచ్చేసింది అనమాట, పౌడరీ మిల్డ్యూ. మొత్తం ఇంకా ఆకులన్నీ తీయక తప్పక తీసేసాను. ఇప్పుడైతే అసలు ఈ కాయ ఎంత చిన్న సైజులో వచ్చిందో నాకు నో ప్రాబ్లం, ఎందుకంటే చాలా స్పెషల్ ఈ కాయ నాకు అన్ని కాయల కంటే. ఎందుకంటే నాకు ఈ ఫీమేల్ ఫ్లవర్ పూసినప్పుడు మేల్ ఫ్లవర్ అయితే పూయలేదండి. అప్పుడు నేను ఏం చేశానంటే అక్కడ ఒక ఇల్లు ఉంటుంది అనమాట, ఫుల్ చూపిస్తాను చూసారా, అక్కడ ఒక ఇల్లు కనబడుతుంది కదా, ఒక ఆవిడ పైన కోస్తుంది కూడా. వాళ్ళ ఇంట్లో అయితే ఇదంతా నేతి బీరకాయ పాదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కోయాలండి. కోసాను కదా పచ్చిమిరపకాయలు, ఇక్కడైతే తెగిపడిపోయింది. ఇలా వస్తున్నాయి పచ్చిమిరపకాయలు, ఎలాగైనా కోసుకుందాం. ఇక్కడ తెగిపోతుంది, అందుకే స్మూత్గా కట్టివ్వాలి మనకి వీటికి, అప్పుడే బాగా వస్తాయి. ఇదిగోండి మూడు పచ్చిమిరపకాయలు అయితే దొరికినాయి, ఇంకా కోసుకుందాము. భోగి రోజు స్పెషల్ హార్వెస్ట్. ఇదిగోండి ఇదైతే మంచి డార్క్గా ఉంది ఒకటి, చూసారా. ఈ కాయలు అయితే కోసుకున్నాం మనం ఈరోజు పచ్చిమిరపకాయలు. ఇదండి ఈరోజు హార్వెస్ట్, మంచిగా ఉంది. మన ఛానల్ ఎప్పుడైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. బాయ్.